హాయ్ అండి, welcome to Story Book Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నైట్ అంతా చెట్టు కింద పడుకున్నాడు అభి. ఒకవైపు దోమలు, మరోవైపు చలి. కనీసం కప్పుకోవటానికి దుప్పటి కూడా లేకపోవటంతో తెల్లవార్లు నరకం చూశాడు. బెంచ్ మీద కూర్చుని తల పట్టుకుంటున్నాడు అభి. ఏం చేయాలో తనకి అర్థం కావటం లేదు. పైగా తల దాచుకోవటానికి కూడా చోటు లేదు. అసలు నువ్వు ఏం సాధించావు అని అతని అంతరాత్మ ప్రశ్నించేసరికి అభికి తన మీద తనకే అసహ్యం వేసింది. ఇన్ని సంవత్సరాలు తను చేసిన తప్పు ఏంటో తనకి బాగా అర్థం అయింది. కంట్లో గింతలు నీళ్లు తిరిగాయి అభికి. నిజంగానే చాలా తప్పు చేశాను, మంచి చెడు తెలిసి కూడా తప్పు చేశాను అనుకుని చాలాసేపు తనలో తానే ఆలోచించుకొని ఒక నిర్ణయానికి వచ్చాడు. తన ఫోన్ తీసుకుని తన ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేశాడు జాబ్ కోసం. నేను నీకు జాబ్ ఇవ్వటం ఏంట్రా బాబు, చాలే ఊరుకో, నువ్వే మాకు జాబ్ ఇవ్వాలి కానీ అయినా నువ్వే ఒక ఆఫీస్ని రన్ చేస్తున్నావు, ఒకరి దగ్గర చేయి చాపటం ఎరగని నువ్వు జాబ్ కోసం ఫోన్ చేయటం ఏంట్రా, జోకులు వేయకు అభి అని అందరూ అనేసరికి అభి తనలో తానే నలిగిపోయాడు. రే నేను చెప్పేది నిజంరా నిజం అని ఫ్రెండ్స్కి రిక్వెస్ట్ చేశాడు. అయినా సరే అభిని ఎవ్వరూ నమ్మలేదు. విసుగ్గా వచ్చిన వచ్చి తన పరిస్థితి ఏంటో చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మలేకపోయేసరికి ఒకరి మీద డిపెండ్ అవ్వటం అవ్వకూడదని ఫిక్స్ అయి కష్టపడి అయినా సరే తనకంటూ గుర్తింపు ఉండాలని జాబ్ కోసం తన ప్రయాణం మొదలుపెట్టాడు. తను అనుకున్నట్టుగానే ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రాసెస్ అంతా కంప్లీట్ చేశారు సంజు శశి. ఆ రోజు కాలేజ్ ఓపెనింగ్ కావడంతో బిజినెస్ పార్ట్నర్స్, బంధువులు, ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. చాలా గ్రాండ్గా ప్లాన్ చేశాడు సంజు శశి. హా సంజు వస్తున్నాను అంటూ అతని దగ్గరికి వచ్చింది. ఇప్పుడు చెప్పు ఏమైంది, లోపలికి రా అని చెప్పి శశిని ఆఫీస్ రూమ్కి తీసుకుని వచ్చాడు. అబ్బా ఏమైంది సంజు, బయట అంత హడావిడిగా ఉంటే నువ్వేంటి టైం కాని టైంలో ఇలా రొమాన్స్ చేయటం కరెక్ట్నా? అసలు వేళపాల లేదా నీకు? హలో ఆగు, అంత లేదు, ముందు ఈ ఫైల్ మీద సైన్ చేయి అని ఆమె చేతికి ఫైల్ ఇచ్చాడు. ఏంటి సంజు?
ఇప్పటి వరకు ఈ సైట్ నాన్న మామ పేరున ఉంది. కానీ ఇకపై నీ పేరున ఉంటుంది. సైన్ చేయి అని సంజు అనగానే నా పేరున ఎందుకు సంజు? ఆశ్చర్యంగా అడిగింది. ఇది నీ కల శశి. రేపన్న రోజున నీ చుట్టూ మేము ఉంటామో లేదో తెలియదు. కానీ మన జాగ్రత్తగా మనం ఉండాలి కదా అని సంజయ్ అనగానే శశి కోపంగా చూసింది. ఏమైంది సంజు? మాట పూర్తి కాకుండానే చాచు పెట్టి అతని చెంపపై ఒక్కటిచ్చింది శశి. అసలు ఏం మాట్లా ఏమనుకుంటున్నావు సంజు? ఏంటి ఆ పిచ్చి పిచ్చి మాటలు? ఏడుస్తూ అడిగింది శశి. ఏయ్, ఎందుకే ఏడుస్తున్నావు? నేనేం తప్పుగా అన్నాను? అయినా నీకంటూ ఏదైనా ఉండాలి కదా. ఆపు ఇంకా నీది నాది ఆ మాటలు మన మధ్యన అస్సలు వద్దు ప్లీజ్. నాకు కావాల్సింది మన కుటుంబం, నీ ప్రేమ అంతే. అయినా మీరు అందరూ నాతో పాటు ఎందుకు ఉండరు? నన్ను వదిలేస్తావా? కోపంగా అడిగింది శశి. ఆ మాటకి సంజు ఒక లుక్ ఇచ్చాడు. నీ చూపుకి నేనేం భయపడను సంజు, ఇంకెప్పుడు అలాంటి మాటలు మాట్లాడకు అంటూ సంజు ఎదపై తలని వాల్చి, ఈ సైట్ మామయ్య నాన్న పేరున ఉండని ప్లీజ్, ఇది నా రిక్వెస్ట్ అని శశి అనగానే సంజు ఏం మాట్లాడలేదు. ఫంక్షన్ గ్రాండ్గా జరగడంతో ఎవరి ఆనందానికి అవధులు లేవు. ఇంటికి చేరుకోవడంతో శశి వాష్రూమ్కి వెళ్ళి కర్రీష్ అయి కర్రీస్ అయ్యి కాటన్ డ్రెస్ వేసుకొని బెడ్ మీద కూర్చుంది. ఇంతలో లోపలికి వచ్చాడు సంజు. ఏంటి శశి అలా కూర్చున్నావు? ఏం లేదు సంజు. ఏం లేకుండా నువ్వు అలా ఉంటావు కానీ చెప్పు అన్నాడు ఆమె భుజంపై చేయి వేసి. ఏం లేదు సంజు, మా అమ్మ కల నెరవేరింది అంటే దానికి కారణం నువ్వు. ఒక్కో క్షణం అనిపిస్తుంది నువ్వు లేకపోతే ఇదంతా అయ్యేదా? నేను సంతోషంగా ఉండేదాన్నా? నిజంగానే నువ్వు నా హీరో సంజయ్. నువ్వు లేకపోతే నేను బ్రత నేను నా బ్రతుకు శూన్యం అంటూ ఏడుస్తూ ఉన్న శశిని దగ్గరికి తీసుకొని, ఎందుకే బాధపడుతున్నావు? ఇకపై మనకి అన్నీ సంతోషాలే అంటూ శశిని దగ్గరికి తీసుకుని ఓదార్చాడు. శశి నవ్వుతూ సంజయ్ని మీదికి లాక్కుంది. ఏంటిమ్మా అన్నాడు ఆమె తల నిమురుతూ. నీ ప్రేమ కావాలి సంజయ్. ఇప్పుడే కాదు జీవితాంతం నీ ప్రేమ కావాలి అంది. ఇస్తాను, ఊపిరి ఉన్నంత వరకు నా ప్రేమను నీకే ఇస్తాను అంటూ ఆమె పెదవుల్ని అందుకున్నాడు. గాలి కూడా చొరవనంతగా ఇద్దరూ అల్లుకుపోయి ఒకరిపై ఒకరు ప్రేమను కురిపించుకున్నారు. రెండు సంవత్సరాల తర్వాత నా వల్ల కాదు నాన్నా ప్లీజ్ సంజయ్ ఎక్కడ ఉన్నాడో ఫోన్ చేయండి. లేదంటే నేను అస్సలు ఊరుకోను నొప్పులు పడుతూనే అంది శశి. వస్తాడు తల్లి, పద ఈలోపు మనం హాస్పిటల్కి వెళదాం అన్నాడు శరత్. లేదు, నా సంజు నా పక్కన ఉండాలి. లేదంటే నేను ఎక్కడికి వెళ్ళను అమ్మా అంటూ అరిచింది నొప్పులు భరించలేక. శశి ఈ టైంలో నీకు అంత మొండిపట్టు అవసరమా? ఎందుకు చెప్పి ఎందుకు చెప్పిన మాట విను. నా బంగారు తల్లి, నా మాట విను మా లేట్ అయ్యింది, నీ ఆరోగ్యం ప్రమాదం. సంజు డైరెక్ట్గా హాస్పిటల్కి వస్తాడు అని రాజేశ్వరి నచ్చజెప్పాలని చూసింది. కానీ శశి వినలేదు. సంజు కావాలంటూ తెగ ఏడ్చింది శరత్ ఏడ్చింది. శరత్ కోపంగా శశి నువ్వు కానీ హాస్పిటల్లో జాయిన్ అవ్వకపోతే సంజు మమ్మల్ని బ్రతకనివ్వడు తెలుసుగా, నీకేమన్నా అయితే సంజు తట్టుకోలేడు అని శరత్ అనగానే శశి భయంగా చూసింది. అయితే నన్ను తీసుకుని వెళ్ళండి నానా. శశి ఆ మాట అనగానే ఎవ్వరూ క్షణం కూడా ఆలస్యం చేయలేదు. అందరూ వెంటనే శశిని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. ముందుగానే శరత్ హాస్పిటల్కి ఫోన్ చేయడంతో స్టాఫ్తో సహా హాస్పిటల్ సిబ్బంది రెడీగానే ఉండటంతో శశికి వెంటనే ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. డాక్టర్ ప్లీజ్ మా వారు రావాలి అని శశి అనగానే మీ వారు లేకుండా నువ్వు ఎంతసేపని ఇలా నొప్పులు భరిస్తావు? చూడు తల్లి, నీకు నార్మల్ డెలివరీ అవుద్ది. కొద్దిగా మాకు నువ్వు సహకరిస్తే నీ బిడ్డల్ని నువ్వు చూసుకోవచ్చు. నీకు తెలుసు కదా నీ కడుపులో కవలలు ఉన్నారు. మరి వాళ్ళని చూడాలని ఆశగా లేదా? డాక్టర్ అనగానే ఎందుకు లేదు, ఉంది డాక్టర్. మీ వారు రాగానే నువ్వు నీ క్యూట్ పిల్లల్ని చూపించి సర్ప్రైజ్ ఇస్తావా, లేదంటే నొప్పులు పడుతూ మీ ఆయన మనసుని బాధ పెడతావా? డాక్టర్ మాటలు శశి బ్రెయిన్ని మార్చేశాయి. డాక్టర్ సర్ప్రైజ్ ఇస్తాను, మీ వారు చెప్పి మీరు చెప్పినట్టు నొప్పులు ఇస్తాను అని శశి అనగానే డాక్టర్ శశిని ఒక పొజిషన్లో పడుకోబెట్టి నర్సుకి చెప్పి సెలైన్ పెట్టించి ఇంజెక్షన్ చేసింది. డాక్టర్ చెప్పినట్టు శశి నొప్పులు భరిస్తూ నొప్పులు ఇస్తుంది నొప్పులు ఇస్తుంది. పంటి బిగువున బాధ అణుచుకుంటూ తన బిడ్డల్ని చూడాలని అన్న ఆశ కలిగింది. ఇక్కడ బయట ఉన్న శరత్ సంజుకి కాల్ చేశాడు. మీటింగ్ పూర్తవడంతో బయటికి వచ్చాడు సంజు.
సార్ ఫోన్ అని తన పిఏ ఇవ్వగానే తన మామ దగ్గర నుంచి కాల్స్ ఎక్కువ ఉండటం చూసి వెంటనే ఫోన్ చేశాడు. చెప్పు మామ శశి అంటూ కంగారుగా అడిగాడు. అవతల శరత్ చెప్పింది వినగానే వెంటనే పరుగున బయటికి వచ్చాడు. కార్ స్టార్ట్ చేశాడు సంజయ్. మన మనసులో శశికి ఏం కాకూడదు అనుకుంటూ కార్ స్పీడ్ పెంచాడు. ఒక పక్కన జోరు వాన కురుస్తున్న వాన ఫోర్స్ వస్తుంది. ఒక లారీ. నీకు ఏం కాదు శశి, నేను వస్తున్నానా అనుకుని కార్ సైడ్కి తిప్పేలోపే.